జై గురుదేవ్ అండి. బాబా గారు అంటే ఇది పంచుతున్నప్పుడు మా గురువు గారు చెప్పారు, జ్ఞానం అనేది పంచితే పెంచబడుతుంది, పంచితే పెంచబడుతుంది. సో నేను చెప్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నానో దానికి సబ్జెక్ట్ తీసుకుంటున్నప్పుడు అప్పుడు బాబా గారి గురించి నాకు ఏం పెద్దగా తెలుసు, సేవ ఒకటే తెలుసు, ప్రేమ సేవ అందించేది. ఆయన గురించి వివరాలు తెలియదు. నిన్న తీసుకున్నాను ఏంటి ఆయన అని, అప్పుడు తెలిసింది ఆయన అసలు పేరు పుట్టపర్తి. మనం ఎప్పుడు పుట్టపర్తి పుట్టపర్తి, అది గొల్లపల్లి అనే ఒక గ్రామం అనంతపురం జిల్లాలో, ఇప్పుడు పుట్టపర్తిగా పిలువబడుతుంది. స్వామి అక్కడే జన్మించారు. స్వామి అసలు పేరు సత్యనారాయణ రాజు గారట. ఆయన వెంకటప్ప ఈశ్వరమ్మకి ఐదుగురు సంతానంలో నాలుగో సంతానం స్వామివారు. స్వామి తన అంటే దినదిన అభివృద్ధి ఎలా చెంది ఈరోజు ఆ స్థాయికి వచ్చారంటే, గురువు అంటే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ గు అంటే అంధకారం, రు అంటే జ్యోతి స్వరూపం. ఈ ఈ జ్ఞాన అంధకారాన్ని పోగొట్టి జ్ఞాన జ్యోతిని మనకు ప్రసాదించేవాడే గురువు. అంటే మనలో ఉన్న ఈ జ్ఞానాన్ని, ఈ చీకటిని తొలగించి మనకి ఆత్మ జ్ఞానాన్ని బోధించి ఆ జ్ఞానాన్ని మనకు ప్రసాదించేవాడే గురువు. సో గురువు పట్ల శిష్యుడు ఎలా ఉండాలి అంటే ప్రేమ, సత్ప్రవర్తన, వినయం, విశ్వాసం, ఈ నాలుగు మనకి గురువు పట్ల ఉండాలండి. గురువు దగ్గర మనం ఆత్మజ్ఞానం నేర్చుకుంటున్నాము, గురువు దగ్గరికి వెళ్తున్నాం, ఆ గురువు పట్ల మనకి ఎంతో ప్రేమ ఉండాలండి. ఎందుకంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. గురు గురువు ఆ భగవంతుడితో సమానం, గురువు భగవంతుడితో సమానం. ఎందుకు అంటే నువ్వు భగవంతుడి చేరే ఏకైక మార్గాన్ని చూపించేవాడే గురువు. ఆ మార్గాన్ని ఆయనే చూపిస్తారు. నీలో ఉన్న అజ్ఞానాన్ని తొలగిస్తాడు ఆయన, తొలగించి జ్ఞానాన్ని అందిస్తారు. నువ్వు అజ్ఞానంగా ఉన్నంత వరకు దుఃఖంలోనే ఉంటావు. ఆమె చెప్పేప్పుడు ధ్యానం చేస్తూ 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 ఎప్పుడైతే నువ్వు ఆ జ్ఞానాన్ని పొందుతావో నీలోని ఆనంద స్థితి కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. ఎల్లవేళలా జ్ఞాని ఆనందంగానే ఉంటాడు. ఎందుకంటే తన సత్స్వరూపం ఏంటంటే ఆనంద స్వరూపమైన ఆత్మవు నీవు. నీ సత్స్వరూపం ఎప్పుడైతే నీవు తెలుసుకోగలుగుతావో ఎల్లవేళలా నువ్వు ఆనందాన్ని. ఈయన చెప్తున్న కర్మలన్నీ ఉన్నాయి కదా, పట్టుకోసం ఫస్ట్ కష్టాలు వచ్చేయండి. జ్ఞాని సంతోషంగా స్వీకరిస్తాడు. అజ్ఞాని నాకే ఎందుకు వచ్చింది, నాకే ఎందుకు వచ్చింది, ఎందుకు ఇలా జరిగిపోతుంది, ఎందుకు ఇలా జరిగిపోతుంది, నువ్వు చేసావుగా గత జన్మలో మర్చిపోయావు, నేను చేశానన్న విషయం మర్చిపోయావు. జ్ఞాని దాన్ని గుర్తించేస్తాడు. ఈ ఈ భూమి మీదకి జీవుడు కర్మలు అనుభవించడానికి వచ్చాడు, కర్మలు తొలగించుకోవడానికి వచ్చాడు. కాబట్టి ఎన్ని ఇస్తావు అన్ని స్వామి, అన్ని ఆనందంగా నేను కరిగించేసుకుంటాను, అన్ని నేను ఆనందంగా కరిగించేసుకుంటానని ఒక జ్ఞాని మాత్రమే ఆనందంగా స్వీకరిస్తాను. అందుకే ఆయన ఎల్లవేళలా ఆనందం. కష్టం వచ్చిందా రాని పోతుంది, అదే పోతుంది, వస్తుంది పోతుంది, ఉండిపోదు కదా. సమస్య వచ్చింది పరిష్కారం ఉంటుందా? సమస్య వచ్చింది పరిష్కారం ఉంది. కష్టం వచ్చింది ఆ వెనక్కే సంతోషం కూడా వస్తుందండి. ఓపికగా ఉండాలి, ఓపికగా దాన్ని స్వీకరించాలి. తర్వాత సత్ప్రవర్తన ఉండాలండి గురువు పట్ల.
సత్ ప్రవర్తన. సత్ అంటే సత్యం. మన ప్రవర్తన ఎల్లవేళలా గురువు పట్ల సత్యంగా ఉండాలి. ఆమె చెప్పింది కదా, ఆయన అహంకారం, ఆ సత్యాన్ని ఆయన గ్రహించలేకపోయాడు. సత్యంగా ఉండాలి గురువు పట్ల. మనం ఏంటంటే గురువు దగ్గర మంచి పేరు మనం తెచ్చేసుకుందామని పక్కనున్నవాడి మీద ఎంతసేపు స్వామి వాడు ఇలాంటి వాడు, ఇలా చేశాడు, అలా చేశాడు, వాడి ఇది నువ్వు మంచిగా నిరూపించుకోవడానికి వాడి చెడ్డగా చూపిస్తున్నావు నువ్వు. అయితే గురువు పరమాత్మ దైవాంశ ఆయనకి తెలియదా? వాళ్ళు మనం చూడగానే స్కాన్ చేసేస్తారు, మనం చూడగానే మన వాళ్ళు స్కాన్ చేసేస్తారు. మరి నువ్వెందుకు కంప్లైంట్స్ ఇవ్వడం? గురువు సర్వ జ్ఞానం ఉన్నవాడు, ఎంతో శక్తివంతుడు. ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వేం కోరుకోవాలి? జ్ఞానాన్ని కోరుకోవాలి, జ్ఞానాన్ని పొందాలి. ఆయన దగ్గర కూర్చున్నంతసేపు గురువు దగ్గర ఆయన క్వశ్చన్స్ అడగాలి. క్వశ్చన్స్ గురువు శిష్యులు అంటే రామకృష్ణ పరమహంస, వివేకానంద. వివేకానంద రామకృష్ణ పరమహంసకి ఎన్ని ప్రశ్నలు అడిగేవారట, అన్ని అడిగారు. ఎందుకు? ఆయన జ్ఞానాన్ని సంపాదించుకోవాలని ఆయనలో కోరిక కోరిక ఆయన అన్ని ప్రశ్నలు అడిగేవారట. ఆయన ఒకవేళ ఏమైనా చెప్తే తనకు అది సంతృప్తి కలగకపోతే ఖండించేవాడట, బాధించేవాడు గురువుతోని. తనకే అనుకూలంగా వచ్చి తన సంతృప్తి చెందినంత వరకు గురువుని పీకి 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 ఆన్సర్ తెలుసుకుండేవారట. అంత శిష్యుడిగా దానికి ఆ రామకృష్ణ పరమహంస పొంగిపోతుండేవారట, ఆనందపడిపోతూ, ఎలాంటి శిష్యుడు దొరికాడు నాకు, ఇది కదా. ఎందుకంటే గురువు తన జ్ఞానాన్ని కదా బోధించడానికి భూమి మీదకి వచ్చాడు. నా జ్ఞానాన్ని అందుకునే శిష్యుడు నాకు దొరికాడు. శిష్యుడు అలా ఉండాలండి, గురువు దగ్గర జ్ఞానాన్ని పొందినట్టు ఉండాలి. అంతేగాని వచ్చాను, కాళ్ళకి ఏవో రాసేసాను, కడిగేసాను, బొట్టు పెట్టేసాను, చేతికి ఏం రాదండి, ఏం రాదు. అవి చేసినంతసేపు మనకి ఏమీ రాదు. నువ్వు జ్ఞానం సంపాదించుకుంటేనే నువ్వు నువ్వు తెలుసుకోగలవు నిన్నేటనేది. తర్వాత వినయం ఉండాలండి గురువు పట్ల. వినయం ఎలా ఉండాలంటే, ఒక రాజుకి భటుడు ఎలా అంత వినయంగా ఉంటాడో, ఒక యజమానికి సేవకుడు ఎంత వినయంగా ఉంటాడో, గురువు పట్ల మనం కూడా అంతే వినయంగా ఉండాలండి. గురువు ఏదైనా పదే పదే చెప్పారనుకో చిరాకు పడకూడదు, కోపపడకూడదు. ఆ సబ్జెక్ట్ నువ్వు విన్నావు ముందు రోజు, మళ్ళీ తర్వాత రోజు విన్నావు, వింటే తప్పే ఉంది. కానీ ఓపిక లేని వాడికి ఎలా ఉంటుంది, రోజు ఇదే చెప్తున్నారేటి, రోజు ఇదే చెప్తున్నారేటి. నువ్వు నీ వైపు నుంచి చూస్తున్నావు, నీకు అది అక్కర్లేదు. కానీ గురువు అందరి గురించి ఆలోచిస్తాడు. అక్కడ ఉన్న వంద మంది శిష్యులకో అది ఎవరికో అవసరం, ఆ సబ్జెక్టు అవసరం కాబట్టి ఆయన అన్నిసార్లు చెప్తున్నారు వాళ్ళకి ఎక్కించడానికి. నీకేది కావాలో అదే తీసుకో. గురువు నోటంటే ఒక వాక్యం వచ్చిందంటే అది ఎవరికో ఉపయోగం, అది ఎవరికో ఉపయోగం కాబట్టే వాళ్ళు ఆ వాక్కులు చెప్తూ ఉంటారు. దాన్ని వినాలండి. విని దాన్ని తీసుకొని శ్రవణం చేశాం కదా, ఇంటికి వెళ్ళి చింతన చెయ్యాలి. మననం చింతన చెయ్యాలి, అవునా కాదా, అవునా కాదా. మననం చేస్తేనే కదా, నువ్వు ఆచరిస్తేనే కదా నిజం అబద్ధం అని నీకు తెలుస్తుంది.
అప్పుడు నువ్వు నిధిధ్యాస అనుభవపూర్వకంగా నువ్వు దాన్ని తెలుసుకుంటావు, అనుభవపూర్వకంగా నువ్వు తెలుసుకుంటావు. మా గురువు గారు వచ్చినప్పుడు పత్రిజీ గారు అలాగే చెప్పారు, నీ ఒక ఆత్మ, మూడు పాయింట్లు చెప్పారు ఆయన, ఎక్కువ ఏం చెప్పలేదు ఆ మహానుభావుడు. ఆత్మే పరమాత్మ, జీవుడే దేవుడు, దేహమే దేవాలయం. అది విన్నాను నేను, నేను ఒక జీవుణ్ణా వినేసి వచ్చి ఆహా అనుకో నేను అనేసుకోలేదు. విన్నా ఆత్మే పరమాత్మ, ఈ జీవుడు దేవుడి రూపంలో నీ లోపల ఉన్నాడు. అది వినేసి వచ్చి మననం, శ్రవణం విన్నాను, మననం విచారణ చేశాను, ధ్యానంలో కూర్చొని విచారణ విచారణ విచారణ, నిజంగా నేను ఆత్మనా విచారణ చేసి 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 నా ఆత్మ సాక్షాత్కారం ఎప్పుడైతే నేను పొందాను, అది నిధిధ్యాస, అనుభవపూర్వకంగా నేను ఆత్మ సాక్షాత్కారాన్ని పొందాను. నేను ఆత్మని, ఈ జీవుడి శరీరం తీసుకున్నాడని ఎప్పుడు చెప్పాను ఆ రోజు నుంచి నేను ధైర్యంగా చెప్తున్నాను, నేను ఒక ఆత్మని. అందరూ అలాగే వచ్చారు, ఈ జీవులందరూ కూడా ఈ శరీరం తీసుకొని భూమి మీదకి వచ్చారు, అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. ఆమె చెప్పింది కదా అంతా ఒకటే. ఆయన ఆ స్థితికి వెళ్ళారు, మనం వెళ్ళలేదు అని అంటే మనం విని వదిలేస్తున్నాం, విని వదిలేస్తున్నాం. ఆ గురువు గారు అంతే, గురువు గారు ఆయన వెళ్ళిపోయారు, ఆయన స్థితికి మనం ఏంటి, మనం ఏం చేయగలము, సంసారం ఉంది, బాధ్యతలు ఉన్నాయి, ఇన్ని ఉన్నాయి, ఇన్ని మధ్య నేనేంటి ఆయన చేసేస్తాను. మరి వాళ్ళు చేయలేదా, వాళ్ళు చేయలేదా? ఆ స్థితికి వెళ్ళారంటే వాళ్ళు తపన, తపన ఉండాలి. తపన లేకపోతే నువ్వేం చేయలేవు. చెయ్యగలను, నేను చేస్తాను అనే తపన నీలో ఎప్పుడు కలుగుతుందో అప్పుడు నువ్వు సాధనలో కూర్చో, నీకు సత్యం తెలుస్తుంది. సత్యం తెలుస్తుంది. ఏంటా సత్యం? మమాత్మ సర్వభూతాత్మ, నేను ఒక ఆత్మ చైతన్యం, అంతటా ఉన్నది కూడా ఆ ఆత్మ చైతన్యమే అనే సత్యం నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావో ఆ చైతన్యాన్ని చూడగలిగే శక్తి నీలో వస్తుంది. అంతవరకు నువ్వు శరీరాన్ని చూసినంత వరకు సత్యాన్ని, ఈ చైతన్యాన్ని చూసే శక్తి నీలోని ఉండదు. నీ ఆత్మశక్తి నువ్వు ఎప్పుడైతే పెంచుకుంటావో అంతటా చైతన్యమే. చైతన్యం లేని చోటు ఎక్కడైనా ఉందా? లేదుగా. సర్వాంతర్యాన్ని అంతటా వ్యాపించి ఉన్నాడు, నీలో కూడా ఉన్నాడు, నీలో కూడా ఉన్నాడు. ఆ సత్యాన్ని గురువు తెలియజేస్తాడు వచ్చి, అమ్మా నువ్వు నేను ఒకటే, నేను సాధన చేసి ఈ స్థాయికి వచ్చా, నువ్వు సాధన లేక అక్కడ ఉండిపోయావు, నేను చెప్పే సాధన చెయ్యి, విను, ఆచరించు, అప్పుడే నీకు తెలుస్తుంది నువ్వు నేను ఒక్కటే, నువ్వు నేను ఒక్కటే అనే సత్యం మనకు అప్పుడు తెలుస్తుంది. ఈ సత్యం తెలియాలంటే మనకు విశ్వాసం ఉండాలండి, గురువు పట్ల విశ్వాసం. ఆయన గురువు ఎప్పుడు అసత్యం చెప్పడండి, సత్యమే చెప్తాడు గురువు. ఎందుకంటే ఆయన ఆచరించి అనుభవపూర్వకంగా తెలుసుకొని చెప్తున్నాడు. ఏదో ఎక్కడో వినేసి ఎక్కడో చదివేసి చెప్పరు. ఆయన నిజంగా ఆ సాధన చేసి తన అనుభవపూర్వకంగా తెలుసుకొని మనకు అది అందిస్తాడు. కాబట్టి గురువు సత్యాన్నే చెప్తాడు, ఆ సత్యాన్ని ఆచరించాలి. గురువు పట్ల మనకు ఎలా విశ్వాసం ఉండాలంటే, శబరి తన మాతంగ మహర్షి ఆశ్రమంకి వెళ్ళినప్పుడు ఆమె వయసు ఐదు సంవత్సరాల అమ్మాయి అండి, ఐదు సంవత్సరాల పిల్ల. మాతంగ మహర్షి దగ్గరికి వెళ్ళింది. మాతంగ మహర్షి చెప్పారు, అమ్మా రామలక్ష్మణులు ఇద్దరు వస్తారు, వాళ్ళకి నువ్వు సేవ చెయ్యు, మేము ఇప్పుడు వైకుంఠానికి వెళ్తున్నాము అని చెప్తే అలాగే గురువు గారు అని ప్రణామాలు చేసింది. వాళ్ళు వైకుంఠంకి వెళ్ళిపోయారు. ఆమె రోజు ఆశ్రమం శుభ్రం చేయడం, ఏంటి రెండు హార హారాలు తయారు చేయడం, మొత్తం ధూపం వేయడం, ఒక పళ్ళెం పెట్టుకొని కూర్చోడు, రోజు ఇదే. అలా ఎంతవరకు చేసింది తెలుసా? తొంభై సంవత్సరాల వయసు దాటిన తర్వాత రామలక్ష్మణులు వచ్చారండి. తొంభై సంవత్సరాల వయసు దాటిన తర్వాత రామలక్ష్మణులు వచ్చారు. ఈ లోపు ఆవిడ ఎప్పుడు గురువుగారు చెప్పారు కానీ రాలేదు, నాకెందుకు రెస్ట్ తీసుకుంటాను, ఈ రోజు రాలేదు రేపు వస్తారో రారో, ఇది నా వల్ల చేత కావట్లేదు ఎప్పుడు అనుకోలేదండి. నా గురువు చెప్పాడు రామలక్ష్మణులు వస్తారు అని, నేను వాళ్ళ కోసం ఎదురు చూస్తానని తొంభై సంవత్సరాల వయసు వరకు చూసిందండి. వచ్చారా లేదా? తరించిందా? అదండి గురువు పట్ల ఉండాల్సిన విశ్వాసం, అలా ఉండాలి గురువు దగ్గర మనం. అలాగే ఈ సద్గురువులు అంటారండి, సద్గురువులు ఎందుకు పరమాత్మతో సమానం అంటే అంటే శ్రీకృష్ణ భగ భగవానుడు భగవద్గీతలో శ్లోకం చెప్పాడు, యదా యదా ధర్మస్య గ్లానిర్భవతి భారతి అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. అంటే ధర్మం నశించి అసత్యములు తగ్గిపోయినప్పుడు ప్రజలందరూ సత్యాన్ని అధర్మాన్ని మర్చిపోయి, ధర్మం తగ్గిపోయి సత్యం తగ్గిపోయినప్పుడు ప్రజలందరూ అధర్మంలోని మునిగిపోయి అసత్యంలో మునిగిపోతూ తప్పులు చేస్తూ ఉండేటప్పుడు వాళ్ళలో ఉన్న సత్యాన్ని ధర్మాన్ని మేల్కొలిపి ఆ మార్గంలో నడిపించడానికి గురువు అనేవాడు ఈ సద్గురువు రూపంలో భూమి మీదకి వస్తారండి. ఈ సద్గురువులందరూ అలా వచ్చిన వాళ్ళే. వాళ్ళు వచ్చి మనకు సత్యాన్ని తెలియజేస్తారు, కేవలం సత్యాన్ని తెలియజేస్తారు. ఆ సత్యం పట్టుకోవడం మన చేతుల్లో ఉంది. గురువు చెప్పింది ఆ సత్యాన్ని పట్టుకోవాలి, దాని సత్యం తెలుసుకొని దాన్ని ధర్మంగా ఆచరించాలి. ఎప్పుడైతే నీ సత్యాన్ని తెలుసుకొని ధర్మంగా ఆచరిస్తావు, ఇంక కర్మలు ఎక్కడ ఉండి? పాత కర్మలు కరగదీసుకుంటావు, కొత్త కర్మలు మరి లేవుగా, మరి లేవుగా. నీ ఆమె అన్న అహంకారం పోతుంది, అరిషడ్వర్గాలు తగ్గిపోతాయి, అన్నీ పోతాయి. నీ మాట ఒక ప్రేమతత్వం అయిపోతుంది, నీ ప్రవర్తన అవి చెప్పిన లవ్ ఆల్ సెర్వ్ ఆల్, అదే ప్రేమ, శాంతి, అహింస, ధైర్యం, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయండి? ఈ సాధన చేసి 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 చేస్తూ ఉంటే నీలో ఉన్న అరిషడ్వర్గాలు పోతాయి, ఈ గుణాలన్నీ నీలోని వస్తూ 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 ఉంటాయి. సాయి అంటే శాంతి అండి, ప్రేమ, సత్యం, అహింస, ధర్మం, సేవ. అది సేవ ఎందుకు తెలుసా ఎక్కువ చెప్పారు? ఆమె అన్న అహంకారం పోద్ది. కోటీశ్వరుడైనా పేదవాడైనా ఇక్కడికి వస్తే ఒక్కటే ఒక్కటే, మీదంతా చూడాల్సిందే. నాకు బోల్డ్ కోట్లు ఉన్నాయి, నాకు ఇంట్లో బోల్డ్ పనులు ఉన్నాయి, నేను కాలు మీద కాలేస్తానంటే ఇక్కడ చెల్లదు. నువ్వు సేవే చెయ్యాలి. ఆ సేవ ఎందుకు పెట్టారంటే నీలో ఉన్న అహంకారం పోద్ది, నేను అనేది పోద్ది, నేను అనేది పోద్ది. ఇంకా నీలో నువ్వు ఉన్నావంటే నీ సేవలో స్వార్థం ఉన్నది. స్వార్థం ఉంటే నిస్వార్థ సేవ చేసేవాడు నేను పోద్ది, వాడు ఎక్కడ చెప్పడు. నేను వెళ్తున్నాను, ఎంత చేశాను తెలుసు, అక్కడ ఈరోజు మొత్తం అంతా నేనే క్లీన్ చేశాను, మొత్తం అంతా నేను. ఇంకా నేను అని నువ్వు చెప్తున్నావంటే నీ సేవ స్వార్థం ఉంది. నిస్వార్థ సేవకుడు ఎలా చెప్తాడు తెలుసా? చెప్పడు. వాడు వస్తాడు, ఇక్కడ పని అంతా చూసుకుంటారు, అయిపోయిందా సైలెంట్గా వెళ్ళిపోతాడు. పని చేస్తే కామ్గా సైలెంట్గా వెలుగు, అది నిస్వార్థ సేవ. ఆయన్ని తరించవచ్చు దాంట్లోని. ఇది చెప్తున్నామంటే మనలో ఇంకా లక్షణాలు పోలేదన్నమాట, ఉన్నాయి అని అర్థం. సో గురువు ఏం చెప్పారో దాన్ని ఆచరిద్దామండి. ఆచరించి అనుభవపూర్వకంగా తెలుసుకొని నలుగురికి మనం చెప్పాలి. నువ్వు చెప్పాలంటే నువ్వు చెయ్యాలి. ఇక్కడ నువ్వు చేస్తేనే కదా బయటికి చెప్పగలవు. సో ఆచరణలో పెడదాము. ఇలాంటి మహానుభావులు వచ్చినప్పుడు గుర్తిద్దామండి. గుర్తించి వాళ్ళు చెప్పింది ఆచరణలోని పెట్టుకొని జీవితాన్ని ధన్యం చేసుకుందాం.